రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మమ్మల్ని ఎవరూ ఏం పీకలేరు, మా బొచ్చు కూడా పీకలేరు. వైసీపీకి ఓటేసిన నలభై శాతం మందికి అందరికీ పథకాలు తీసేస్తాం, గ్యాస్ సిలిండర్లు ఆపేస్తాం, పొయ్యిల కట్టెలతో వంట చేసుకోండి అంటూ tdp నేతలు బెదిరించిన ఓ వీడియో కలకలం రేపుతోంది. అంతేకాదు, సోషల్ మీడియా వైసీపీ ఫాలోవర్లను వెతికి మరీ హింసిస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. tdp ఫాలోవర్లను అందరినీ ఏకం చేసి వైసీపీపై యుద్ధం ప్రకటిస్తున్నారు. గెలిచాక చంద్రబాబు, పవన్ మాత్రమే కాదు, tdp నేతలు కూడా ఇలా పగతో రగిలిపోతున్నారు. దారుణంగా వైసీపీని, వైసీపీ నేతలను టార్గెట్ చేసి చిత్రహింసలు పెడుతున్నారు, బెదిరింపులకు దిగుతున్నారు. తాజాగా పచ్చ పన్నాగం వెలుగు చూసింది. వైసీపీని ఎలా టార్గెట్ చేయాలో, ఏం చేస్తారో చూస్తామంటూ ఓ tdp నేత సవాల్ చేసిన ఆడియో అందరినీ షాక్ గురిచేస్తోంది. గెలిచిన తర్వాత ఎంతలా tdp నేతలు బరితెగిస్తున్నారనడానికి ఈ ఆడియో ఉదాహరణగా నిలుస్తోంది.